తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మరియు అధికారులను, మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుమల రేవంత్ రెడ్డి గారిని, అలాగే తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారిని బహుజన ముక్తి పార్టీ తరపు నుండి విన్నవిస్తున్నది ఒకటే. రైతన్నల ప్రభుత్వం అని చెప్పుకునే మీరు రైతన్నల కష్టాలను, ఆవేదనను అర్థం చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అభ్యర్థిస్తుంటున్నాను. మరి గడిచిన ఈ 2 దినాలలో అకాల వర్షాల వల్ల తెలంగాణ రాష్ట్రంలో పలు జిల్లాలలో మరి వరి ధాన్యం తడిచిందిగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఏత పంట వరి ధాన్యం సెంటర్లకు తేబడి ఉంటున్నదో మరి ప్రభుత్వము కొనుగోలు చేయకపోవడము, ఆలస్యం చేయడం వల్ల ఆ వరి పంట కూడా వర్షానికి తడిచి ముద్దయిపోయి ఉంటున్నది. కాబట్టి తెలంగాణ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి వర్యులను, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి వర్యులను మేము అడుగుతుంది ఒకటే, దయచేసి ఇప్పటికైనా ఈ రబీ పంటను, ఈ వరిని ప్రభుత్వమే తక్షణమే మరి వర్షం తడిచిన ఈ ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేయాలని బహుజన ముక్తి పార్టీ తరపు నుండి మేము అభ్యర్థిస్తూ ఉంటున్నాం. అంతేకాదు, మరి ఏదైతే మిస్కమ్యూనికేషన్ ఉంటున్నదో మిల్లర్ల మధ్య, మరి లారీల మధ్యలో కూడా మీరే ఆ మిస్కమ్యూనికేషన్ని తీసివేయాలని కూడా మేము కోరుకుంటున్నాం. మరి ఇంకా రానున్న 5 దినాలు కూడా మరి తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ ఇప్పటికే తెలియజేసినప్పటికీ తెలంగాణ ప్రభుత్వము మరి ప్రతి జిల్లా అధికారికి, కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వాలని, మరి ఎక్కడైతే సెంటర్లలో వరి ధాన్యం ఉంటున్నదో దాన్ని ఖచ్చితంగా ప్రభుత్వమే కొనుగోలు చేయాలని మరి మీరు ఆదేశాలు ఇవ్వాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం. కాబట్టి రైతన్నల ఆవేదనను, కష్టాన్ని మీరు అర్థం చేసుకొని మరి ఏ అయితే వరి పంట ఇంకా కొనుగోలు చేయబడలేదో వాటిని వెంటనే తక్షణమే కొనుగోలు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మరి బహుజన ముక్తి పార్టీ తరఫు నుండి మేము కోరుకుంటున్నాం. Thank you.